క్రికెట్ బ్యాట్ కోసమే తమ పదేళ్ల కుమార్తె సహస్రను చంపాడంటే నమ్మశక్యంగా లేదంటున్నారు తల్లిదండ్రులు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
కమిషనర్ ప్రెస్ మీట్ తర్వాత కూకట్పల్లి పోలీస్ స్టేషన్కు వచ్చిన సహస్ర తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు, బంధువులతో కలిసి ఆందోళనకు దిగారు. పోలీసులు విచారణ జరిపిన తీరును నిరసిస్తూ నినాదాలు చేశారు. క్రికెట్ బ్యాట్ దొంగతనం కోసం వస్తే ఆ వచ్చేవాడు కత్తి తీసుకునేందుకు వచ్చాడని ప్రశ్నిస్తున్న పాప తల్లిదండ్రులు హత్య చేసిన అతను మైనర్ కాబట్టి వదిలిపెట్టేయకూడదని, ప్రభుత్వం ఆ బాలుడిని కూడా ఎన్కౌంటర్ చేసి చంపాలని డిమాండ్ చేస్తున్నారు.
మన చూపేయండి, నా ముంగట చంపండి, మా ముందు చంపండి, టీవీలో అందరి ముందు చంపండి. అదే డిమాండ్ చేసేది. డిమాండ్ చేయడానికి ఏం లేదు ఇక్కడ. ఏముంటుంది చెప్పండి? ఒక తల్లి ఆవేదన ఏముంటుంది చెప్పండి? ఒక వన్ అవర్ లో ఒక మంచి పిల్ల మీరు చూసుంటారు, ఏం ఏం ప్రాబ్లం ఉంది నా పిల్లకి చెప్పండి? నేను ఎందుకు డిమాండ్ చేయకూడదు? ఏం ప్రాబ్లం ఉంది ఆ పిల్ల? నా పిల్లకి ఏమైనా తక్కువ చేశాను? చిన్నప్పటి నుంచి డబ్బులు పెట్టి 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 అంత పెద్ద చేసుకొని ఎందుకు ఊరుకోవాలండి? ఆ అబ్బాయి అట్లా చేస్తుండే అట్లీస్ట్ ఒక చిన్న బ్యాట్ కోసం చేస్తారా? రేపు చిన్న చాక్లెట్ కోసం కూడా చేస్తారని వదిలేస్తారా?
పేరెంటింగ్ పరంగా మీరు తల్లిదండ్రులకు ఏమైనా సూచన చేస్తున్నారా?
తల్లిదండ్రులకు కూడా శిక్షించాలండి. ఎందుకంటే సార్ చెప్పారు కదా, సెల్ సెల్ తెచ్చుకున్నాడు అప్పుడు అడిగారంట, అంటే అప్పుడే దండించుండి చాలా ఘోరంగా చేసుంటే గనక ఇప్పుడు ఇంత అయ్యేవాడు కాదేమో అని నేను అనుకుంటున్నానండి. ఖచ్చితంగా పేరెంట్స్ కూడా ఉంటుంది, పేరెంట్స్ కూడా శిక్షించాలి. అదే నేను కోరుకునేది, పేరెంట్స్ని శిక్షించాలి. వాడిని మాత్రం చాలా దారుణం చేయాలి. అసలు నా పాప ఎంత దారుణం చేశారో మీకు అందరికీ తెలుసు. నేను చెప్పాల్సి
ఈ మర్డర్ విషయంలో school school teachers guidance.
school Teachers కూడా చెప్పాలి. స్కూల్ టీచర్స్ మా బాబు కూడా చదువుతున్నారు, మీరు వెళ్ళి ఇంటర్వ్యూ తీసుకోండి, ఎలా ఉంటాడు ఏంటి వాళ్ళు కూడా చూస్తుంటే పేరెంట్స్కి చెప్పాలి కదా. ఇప్పుడు పేరెంట్స్ కాకపోతే టీచర్స్ కైనా తెలుస్తుంది మెంటాలిటీ ఏంటి అనేది, అబ్బాయి చదువుతున్నాడా వస్తున్నాడా లేదా అని తెలుస్తుంటది. సో పేరెంట్స్ అయినా ఇన్ఫార్మ్ చేయాలి కదా, చుట్టుపక్కల వాళ్ళకి కావచ్చు, కానీ పేరెంట్స్కి చెప్పుంటే వాళ్ళని దండించలేరా అని నేను క్వశ్చన్ చేస్తున్నానండి. ఒక యాజ్ ఏ పేరెంట్గా నేను క్వశ్చన్ చేస్తున్నాను.
అన్యాయానికి నేను ఒకటే కోరుకుంటున్నాను ప్రభుత్వానికి, నాకు ఖచ్చితంగా న్యాయం జరగాలి. కొందరు కొందరు విచారణలో తెలుస్తుంది నాకు బ్యాట్ కోసం వచ్చి వెళ్ళిపోయాడని చెప్తున్నాడు. బ్యాట్ కోసం వస్తే వాడు కత్తి ఎందుకు తెస్తాడు? ప్రీ ప్లాన్ గా వచ్చిండు వాడు, చాలా మేజరు మేజర్ మైండ్ ఉంది. వాడిని మాత్రం ఇదే రోజు ఎన్కౌంటర్ చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఎక్కువ రోజులు కూడా గడువు తీసుకోకండి, తీసుకుంటే మాత్రం చాలా పెద్దగా వెళ్ళాల్సి వస్తుంది. నేను చాలా ఫైట్ చేస్తా ప్రభుత్వంతో ఒకటే చెప్తున్నాను. బ్యాట్ కోసం అయితే మాత్రం రాలేడు వాడు, అన్ని స్లిప్ రాసుకొని అన్ని చేసుకొని వచ్చిండాడు. కత్తి తెచ్చుకోవడం ఏంది నాకు అర్థమవుతలేదు. దొంగతనానికి వచ్చి నా పాపను చంపిండు, నా పాపను చంపితే నా పాప తిరిగి రాదు. నా కడుపు మంట ఒకటే చెప్తున్నాను, వాడిని మాత్రం ఇదే రోజు ఎన్కౌంటర్ చేయాలని కోరుతున్నాను. కాల్ చేయండి వాడిని, నిలదీసి పెట్రోల్ వేసి కాల్ చేయండి సార్. ఒకటే చెప్తున్నాను ప్రభుత్వానికి చట్టానికి నా విజ్ఞప్తి ఇదే.
ఏమన్నా పోయినా ఇంట్లో?
ఇంకా నేను ఇంట్లోకి వెళ్ళలేదు, నాకు తెలియదు. ఇంట్లోకి వెళ్తే తెలుస్తుంది నాకు. ఆడుకునేవాడు అంటే మా బాబు ఆడుకునేటవాడు, మా పాపతో ఎప్పుడు మా పాప వెళ్ళది, కిందనే ఆడుకుంటా. మా ఓనర్ వాళ్ళ పిల్లలతోనే ఆడుకుంటుంది మా పాప తప్ప వేరే వాళ్ళతో ఎక్కువ వెళ్ళది. మా ఇంటికి వచ్చేవాడంటే నేను లేనప్పుడు తెలియదు సార్, ఎందుకంటే నా బాబుతో క్రికెట్ గ్రౌండ్ గల్లీలోనే ఆడతాడు, ఒక్కోసారి గ్రౌండ్కి వెళ్తాడు. ఆ బ్యాట్ కొనడానికి కారణం వాడు ఊకే ఏడుస్తున్నాడు అని చెప్పి బ్యాట్ కూడా కొనిచ్చాను. వన్ టూ త్రీ టైమ్స్ కూడా కొనిచ్చాను నేను బ్యాట్.
బ్యాట్ కోసం దొరకలేదంటారా?
బ్యాట్ కోసం అయితే చాలు కొన్ని కొందరు చెప్తున్నారు బ్యాటరీ బ్యాటరీ కోసం ఇది తప్పుదారి తప్పిస్తున్నారు. చాలా చెప్తున్నాను, ఇది చాలా జాగ్రత్తగా వినండి. తప్పుదారి తప్పిస్తున్నారు, ఇది కాదు. ఇది ఆడు ప్రీ ప్లాన్ గా వచ్చిండు, మర్డర్ చేసిండు. వీడిని మాత్రం ఎన్కౌంటర్ ఇదే రోజు చేయాలని కోరుతున్నాను ప్రభుత్వాన్ని.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఎక్కువ రోజులు కూడా తీసుకోకండి. ఎక్కువ చిన్న మైనర్ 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 అని చెప్తున్నారు, మైనర్ అయితే కాదు, వీడు చాలా పెద్దోడు, వీడు క్రిమినల్ మైండ్, చాలా పెద్ద క్రిమినల్ మైండ్. వీడు మాత్రం ఎవరు చేసిన అందరు షాకింగ్ లో ఉన్నారు. వీడిని మాత్రం చంపితేనే అందరు శాంతి ఉంటారు. నాకు కడుపుమంట ఒకటే, ఇదే రోజు చంపేయండి వాని, ఎక్కువ రోజులు కూడా గడువు తీసుకోకండి. ప్రభుత్వాన్ని కోరుతున్నాను ఇదే, సీఎం సార్ కూడా కోరుతున్నాను ఇదే.